శ్రీ మహాగణాధిపతి అక్షతాన్ సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి ముఖే చ సమర్పయామి. అవధాన్యులు.
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఓం ఆది అవధాన్యులు వేసేయండి. ఓం ధ్రువంతే రాజంద్రశ్చాగ్రశ్చ రాష్ట్రం ధారయతాం.
సార్, ఒకసారి వెనక్కి, వెనక్కి రండి, వెనక్కి రండి.
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంతానుకూలతా ఫలసిద్ధిరస్తు. శ్రీ మహా స్థాపన దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అవధానిలు కొద్దిగా వేయండి, కొబ్బరికాయ ఉన్నానా? ధ్యాయామి, ధ్యానం స్వస్తిసార్యారిష్టమతి స్వస్తినో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిం తచ్చమృడంగాదిజ్ఞాయ గాదుజ్ఞత దైవీ స్వస్త్రసనా స్వస్త్రమానుషేభ్య ఊర్ధ్వం జగాత్ భేషజమసతే శం చతుష్పదే. ఓం సహస్రశీర్షావదన శుభం విశ్వతో వృత్వా. ధ్రువంతే రాజం ధ్రువం ద్రష్ట అగ్నశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. కొబ్బరికాయ నాన్న. భద్రం గణేత వాపధర్మస్య మాక్షిపుత్ర శృంగే దుష్టపాదన శస్త్రసార్యారిష్టమతి శస్త్ర పురుష పాదోస్య భవాసనః చతుష్ణోక్రామదో శాసనాంతమే తస్మాత్ భరణజాత విరాజోతి పురుషాస జాతోస్య రచనా పశ్చాదుతో ప్రహత్ పురుష నవిషా దేవాయి కృతనదావశంతోస్య యదార్థం ధ్రువంతే రాజేంద్రద్రష్టాగ్న. ఓం ధ్రువంతే రాజేంద్రశ్చాగ్నశ్చ ధారయతాం ధ్రువం మయం ముహూర్తస్సు ముహూర్తోస్తు సుముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహ ఇస్త్రీ గారు.
మొత్తం అందరు రావాలి రైటు.
కొద్దిగా.
ప్రతీకారం కాదు, ప్రతీకారం చేసే ఆలోచన నాయకుడు కాదు చంద్రబాబు గారు. రూల్ నడవాలంటాడు, డెవలప్మెంట్ జరగాలంటాడు ఆయన, అంతే తప్ప మీరు రూల్ వ్యతిరేకంగా చేయమని ఏ అధికారికి ఏ రోజు వరకు ఎప్పుడు చెప్పలేదు ఆయన. కానీ మీరు, మీకు పనిచేసిన అధికారులంతా జైల్లో మగ్గుతూ ఉన్నారు ఇవాళ. మీ నాన్న దగ్గర పనిచేసిన వాళ్ళు కానీ, అంటే మీకు ఎంత నేర ప్రవృత్తి ఉందో రాష్ట్ర ప్రజలు గమనించాలి. ఇంకా సిగ్గు లేకుండా వైసీపీ అంటే మీ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఎందుకంటే దొంగను మనం ఏం చేస్తాం? ఒక కూతురికే మన ఇంట్లో సంబంధం వస్తది, జైలుకి వెళ్ళి వచ్చాడు, నేరస్తుడు, ఆర్థిక నేరగాడు అంటే మనం మన పిల్లనిస్తామా? జైలుకి వెళ్ళి వస్తేనేమో, పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో, కానీ 23 ఆర్థిక నేరాలు చేసిన వ్యక్తిని, 23 ఈడీ కేసుల్లో ఉన్న వ్యక్తిని, 40,000 కోట్లు అటాచ్మెంట్ చేసిన వ్యక్తిని ఆ రోజు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి చేశారు. మీరు ఇచ్చిన మెజార్టీతో గడిచిన 6 సంవత్సరాల నుంచి ఏ రోజు కోర్టు గుమ్మం తొక్కకుండా ప్రజలు నాకు ఓట్లు వేశారు, నేనే నియంతనే, నేను మీరు ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు ఏమన్నా అరెస్ట్ చేస్తే చంద్రబాబు నాయుడు కక్షపూరితంగా అరెస్ట్ చేశారని చెప్పుకుంటాకి నీకు సిగ్గు లేదా అని అడుగుతా ఉన్నా.
నీ కార్యకర్త చనిపోతే మన కారుకి అడ్డం వెళ్ళినప్పుడు ఏదో జరుగుతుంది. జరిగినప్పుడు వెంటనే కారులో మేము ఉంటే ఇమీడియట్ గా హాస్పిటల్ పంపించి వాళ్ళకి వైద్యం చేయించి ఆ కుటుంబాన్ని పూర్తిగా అప్పుడే ఆదుకుంటాం. కానీ కారు కింద తల నలిగిపోయినప్పుడు కూడా పక్కకి ఇడిచేసి కాన్వాయ్ రన్ చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. మరి మీకు సిగ్గులేదా అని అడుగుతా ఉన్నా, నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. నువ్వు దోపిడీ చేసుకున్న ప్రజల దగ్గర నీకు నోటికి వచ్చాయని మాట్లాడారు మీ నాయకులు. పార్టీ ఆఫీసులను ధ్వంసం చేశారు. పవన్ కళ్యాణ్ గారిని రోడ్ల మీద 3,000 మంది పోలీసులతో ఎక్కడ నిర్బంధించారు, విశాఖపట్నం హోటల్లో నిర్బంధించారు. పవన్ కళ్యాణ్ గారి పిల్లలు తిట్టారు, కూతురు వయసు ఎంత ఉంటుందో మీరు ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారి భార్యను తిట్టారు. అప్పుడు చట్టం తను పనిచేస్తే ఇవాళ కక్షపూరిత చర్యలు అని చెప్పి సిగ్గులేని నాయకులు నేను చెప్తా ఉన్నా. ఒకసారి రెండు మాట్లాడదాం. పాత బయటలో మీరు మాట్లాడింది, కొడాలి నాని ఏం మాట్లాడాడో, పేరు నాని ఏం మాట్లాడాడో, రోజు ఏం మాట్లాడిందో, అంబటి రాంబాబు ఏం మాట్లాడాడో, పోసాని ఏం మాట్లాడాడో, ఎంతమందిని మీరు ఇబ్బంది పెట్టారో ఆ రోజుల్లో. ఒక ఎంపీని తీసుకెళ్లి థర్డ్ డిగ్రీ ఉపయోగించే ప్రభుత్వం మీది. ఇవాళ అరెస్ట్ చేస్తే విలువలు ఆడిపోతారు మీరు. అలాంటి బాధలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు కూడా అనుభవించారు రాష్ట్రం అంతా కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.